హాయ్ ఫ్రెండ్స్, సత్యవతి mahabharatamలో శంతనుడి భార్య, కౌరవ పాండవులకు మహాపితామహురాలు, కౌరవ వంశమాత ఆయన. ఆమె ఒకప్పుడు ఒక సామాన్యపు పల్లె పడతి. దాశరాజు అనే పల్లె పెద్దకు కుమార్తె. ఆమె వంటి నుంచి చేపల వాసన వస్తుండడంతో ఆమెకు మత్స్యగంధి అన్న పేరుండేది. ఈమెను గంగాదేవి అని కూడా పిలుస్తారు. ఆమె బిడ్డలకు జన్మనిచ్చి పుట్టిన వెంటనే నదిలో పారవేస్తుంది. గంగాదేవి చంద్రవంశానికి చెందిన ప్రతిపునికి శంతనుడనే పుత్రుని కంటుంది. శంతనుడు ఆమెను పెళ్లి చేసుకోవాలంటే కొన్ని షరతులు విధిస్తుంది. దాని ప్రకారం పెళ్లి తర్వాత ఆమె ఏం చేసినా శంతనుడు అందుకు అడ్డు చెప్పకూడదు, ఆక్షేపించకూడదు. అలా చేసిన పక్షంలో ఆమె అంతరార్ధనమైపోతుంది. శంతనుడు అందుకు అంగీకరించి సత్యవతిని శంతనుడు పెళ్లి చేసుకొనుగా ఏడుగురు మగ సంతానం కలుగుతారు. ఆమె ఒక్కో బిడ్డ పుట్టిన వెంటనే నదిలో పారవేస్తుంది. ఆ ఏడుగురిని పారవేసిన ఊరుకున్న శంతనుడు ఎనిమిదవ బిడ్డ విషయంలో మాత్రం ఆమెను వాదిస్తాడు. ఆమె ఆ శిశువును శంతనుడికిచ్చి అంతరార్ధనమైపోతుంది. ఆ శిశువే దేవవ్రతుడు. అష్టమ వసువు గంగాదేవి జన్మనిచ్చింది కాబట్టి గాంగేయుడు, శాంతనుడి కుమారుడు కాబట్టి శాంతనవుడు, దాశరాజునికి పెంపుడు కూతురు, వ్యాసుని తల్లి, శంతనుని భార్య. శంతనుని వలన ఈమె కనిన కొడుకులు చిత్రంగదుడు, విచిత్రవీర్యుడు. ఈమె ఉపరిచర వసువు వీర్యమున శాపముచే మత్స్యమై యమునా నది అందు ఉన్న అద్రిక అను అప్సరసకు జన్మించెను. మరియు ఈమెకు యోజనగంధి, మత్స్యగంధి అని నామములు ఉన్నాయి. ఈమె పరాశర మహర్షి వలన కృష్ణ దైవ పాయమునని కనెను. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.